mahabharatam జీవితం యొక్క ప్రాముఖ్యతని, మనుషులు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో మనకు ఎంతగానో అర్థమయ్యేలా చెప్పిన కథ. మహాభారతంలోని ప్రతి ఒక్కరూ కృష్ణుడు, అర్జునుడు, దుర్యోధనుడు, భీష్ముడు, ద్రోణాచార్యులు ఇలా ఎప్పటికీ ఆదర్శవంతులుగానే కనిపిస్తారు. కానీ మహాభారతంలో ఓడిపోయిన విషాద కథానాయకుడి కథ విన్న ప్రతి ఒక్కరూ అతనిలోని అనేక లక్షణాలను మెచ్చుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటారు. మహాభారతంలోని ఆ విషాద వీరుడే కర్ణుడు. అతను పుట్టిన వెంటనే తన తల్లి అయిన కుంతి అతన్ని విడిచిపెట్టడంతో అతని జీవితమే శాపమయమైంది. తర్వాతి జీవితంలో అతను ఒకసారి కాదు చాలాసార్లు శపించబడ్డాడు. కర్ణుడికి ఎన్ని శాపాలున్నా తన మరణానికి దారితీసింది మాత్రం ప్రధానంగా ఆ ముగ్గురి శాపాలే. అవేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కర్ణుడు కుంతీదేవి మొదటి కుమారుడు, పాండవుల్లో పెద్దవాడు, పరశురాముడికి ఇష్టమైన శిష్యుడు, దుర్యోధనుడికి నమ్మకస్తుడు. పుట్టుకతోనే క్షత్రియుడైన కర్ణుడిని అందరూ సూతపుత్ర అని పిలుస్తారు. మహాభారతంలోని ఈ విషాద వీరుడికి శాప పరంపర కొనసాగుతూనే ఉంది. కర్ణుడికి లభించిన శాపాల్లో ముఖ్యంగా మూడు శాపాలే ఆయన మరణానికి దారితీశాయని అంటూ ఉంటారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పరశురాముని శాపం. ద్రోణాచార్యుని వద్ద వేదాలు నేర్చుకోవాలని ఆశపడిన కర్ణుడు అవమానంతో పరశురాముడి దగ్గరకు వెళ్తాడు. పరశురాముడి దగ్గర అబద్ధం చెప్పి యుద్ధ విద్యలన్నీ నేర్చుకుంటాడు. ఒకరోజు పరశురాముడు నిద్రిస్తుండగా కర్ణుడి తొడపై ఒక తేనెటీగ కుడుతూ విపరీతంగా బాధను కలిగిస్తూ ఉంటుంది. అయినా సరే తన వల్ల తన గురువు నిద్రకు భంగం కలగకూడదని ఆ బాధను భరిస్తూ అలాగే కూర్చుని ఉంటాడు. కర్ణుడు కాలు నుంచి కారిన ఆ రక్తం తన గురువుకి శరీరానికి తాకగానే ఆయన నిద్ర లేచి ఆయన బ్రాహ్మణుడు కాదని క్షత్రియుడని ఆయనకు అర్థమవుతుంది. అలా కర్ణుడు మోసానికి పాల్పడినట్టుగా పరశురాముడు గ్రహించి తన నిజస్వరూపం చెప్పకుండా తన దగ్గర విద్యలు నేర్చుకున్నందుకు ఆయన శపిస్తూ, నువ్వు సంపాదించిన అంత జ్ఞానము, నీ దగ్గర ఉన్న ఆయుధాలను ఉపయోగించే శక్తి నీకు అత్యంత అవసరమైన సమయంలో గుర్తు రాకుండా మర్చిపోతావని శపిస్తాడు. తరువాత శాపం బ్రాహ్మణ శాపం. ఒకసారి కర్ణుడు తన విలువిద్యా నైపుణ్యాన్ని అభ్యసిస్తున్నప్పుడు అనుకోకుండా ఆయన వేసిన బాణం ఒక ఆవుకు తగులుతుంది. ఆ ఆవు నొప్పితో బాధపడుతూ నేలపై ఒరిగిపోతుంది. ఆ ఆవు యజమాని అయిన బ్రాహ్మణుడు ఆ ప్రదేశానికి వచ్చి నిస్సహాయంగా ఏడుస్తున్న తన ఆవుని చూసి వెంటనే కర్ణుడు అక్కడికి రాగానే, ఇప్పుడు నా ఆవు నిస్సహాయంగా ఎంత బాధ అయితే పడుతుందో, నీవు తీవ్ర యుద్ధ సమయంలో నీ రథం యొక్క చక్రం నీకు సహకరించక నువ్వు కూడా అంతే బాధపడతావని శపిస్తాడు. తరువాత శాపం భూమి శాపం. కర్ణుడు తన రాజ్యంలో తిరుగుతున్నప్పుడు ఒక చిన్న అమ్మాయి ఏడుస్తూ ఉండడం గమనిస్తాడు. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా అని అడుగుగా ఆ అమ్మాయి, మా అమ్మ నాకు మట్టి కుండలో నెయ్యి ఇచ్చింది, ఆ మట్టి కుండ ఇప్పుడు కింద పడిపోయింది, మా అమ్మ ఇది చూస్తే చాలా కోపపడుతుంది అని సమాధానం చెప్తుంది. అయితే కర్ణుడు తనకి నెయ్యి ఇస్తానని అనగా అమ్మాయి మొండిగా లేదు, నాకు నా నెయ్యే కావాలని ఏడుస్తూ ఉంటుంది. ఆ స్థితిలో ఏం చేయాలో తెలియని కర్ణుడు తన రెండు చేతులతోని మట్టిని పట్టుకుని పిండి తన నెయ్యిని తనకి తీసిస్తాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒక స్త్రీ శోకం వింటాడు. అది ఎవరో కాదు, భూమాత.
కర్ణుడు పిడికిలి కారణంగా ఎముకలు గాయపడిన భూమాత ఆగ్రహించి ఆ కర్ణుడికి మరో శాపాన్ని ఇస్తుంది. అది ఏంటి అంటే, అత్యంత ముఖ్యమైన యుద్ధంలో నీ రథం నాలో దిగబడిపోతుంది అని శపిస్తుంది. ఆ శాపం వలనే కురుక్షేత్ర యుద్ధం ముగిసే సమయానికి యుద్ధం జరిగిన 17వ రోజు సాయంత్రం ఈ మూడు శాపాలు ఒకానొక సమయంలో కలిసిపోయి కర్ణుడి మరణానికి దారితీశాయి. అలా మహావీరుడైన కర్ణుడి అంతం జరిగింది. ప్రధానంగా ఈ మూడు శాపాలే కర్ణుడి మరణానికి కారణమయ్యాయని చెప్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.